Patancheru మండలం పాశమైలారం సిగాచి పరిశ్రమ పేలుడు ఘటనలో యాభై నాలుగు మంది కార్మికులు మరణించిన బాధిత కుటుంబ సభ్యులకు ప్రభుత్వం మరియు సిగాచి పరిశ్రమ అధికారికంగా పత్రికా ప్రకటన విడుదల చేసిన కానీ ఇది ఇంతవరకు ఇస్తామన్న కోటి రూపాయల పరిహారం అందలేదని జిల్లా కలెక్టర్ ప్రావీణ్యను ఎమ్మెల్యేలు చింతా ప్రభాకర్, మాణిక్రావులు అడిగారు. నాలుగు మాసాలు గడిచినా బాధితులకు పరిహారం అందలేదని, సిగాచి పరిశ్రమ పేలుడు ఘటనలో ఆధారాలు ఉన్నా ఇంతవరకు యాజమాన్యాన్ని అరెస్టు చేయలేదని అన్నారు.
ఈరోజు సంగారెడ్డి కలెక్టర్ గారికి నాలుగు నెలల ముందు జరిగినటువంటి సిగాచి ఘటన సంబంధించి ఆ యొక్క కాంపెన్సేషన్ నాలుగు నెలలు గడుస్తున్నా ఇంతవరకు ఇరవై ఐదు లక్షలు మాత్రమే ఇచ్చి మిగతా వాటిని ఎగవేసే ప్రయత్నం చేస్తున్న సందర్భంగా హరీష్ రావు గారి సూచనల మేరకు ఈరోజు స్థానిక సంగారెడ్డి ఎమ్మెల్యే గారు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పెద్దలు చింతా ప్రభాకర్ అన్న గారు, అదేవిధంగా జహీరాబాద్ శాసనసభ్యులు మాణిక్రావు అన్న గారు, అదేవిధంగా బుచ్చిరెడ్డి అన్న గారు, వెంకటేశ్వర్లు గారు, మిగతా నాయకులతో పాటు ఈరోజు కలెక్టర్ గారిని కలిసి వెంటనే ఆ యొక్క కాంపెన్సేషన్ను బాధితులకు అందించాలని చెప్పి కోరడం జరిగింది. ఈ సందర్భంగా చింతా ప్రభాకర్ అన్న గారు దాన్ని ఉద్దేశించి మాట్లాడుతారు.
విధంగా జిల్లా పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు చింతప్రభాకర్ గారు, శ్రీకాంత్ గారు, అదేవిధంగా వెంకటేశ్వర్ గారు, బుచ్చిరెడ్డి గారు, ఏదైతే గత నాలుగు నాలుగు నెలల క్రితం జరిగిన అగాత్యం ఏదైతుందో మరి ఆ టైంలో ఎవరెవరైతే హామీలు ఇచ్చారో నష్టపరిహారం ఇస్తామని ఇంతవరకు వాటిని ఇవ్వలేదు. కాబట్టి ఏదైతే నష్టపోయిన వారికి చాలా ఇబ్బంది పెట్టినట్టు మరి మీరు చేస్తూ ఉన్నారు. నేను అడిగేది ఏంటంటే తప్పకుండా మీరు మాట ఇచ్చారు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రెండు లక్షలు అన్నారు, ఇంతవరకు దాకా అది కూడా రాలేదు. మిగతాది ఇది స్టేట్ నుంచి కోటి రూపాయలు అన్నారు, ఇంతవరకు నా కంపెనీ ఇవ్వలేదు, నా ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. కాబట్టి ఏదైతే ఇటువంటి జరిగిన ఘటనలు ఉంటాయో గత ప్రభుత్వంలో మనం వెంబటే ఆలోచించి ఎండల తొందరగా విడుదల చేసినట్టు పరిస్థితులని, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలను విస్మరిస్తుంది, ఎటువంటి ఘటనలు కూడా పట్టించుకుంటలేదు, ఎన్ని అగాత్యాలు జరిగినా ఏది కూడా ఎక్కటువంటి అది. కాబట్టి దయచేసి నేను ప్రభుత్వాన్ని, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే రెండు లక్షలు ఇస్తానన్నా అది కూడా విడుదల చేయాలని కోరుకుంటున్నాను.